అండి మనం పదిహేను కేజీలు అయితే జీడిపప్పు అయితే తెచ్చాం. పదిహేను కేజీలు జీడిపప్పుకి అయితే వీటితో లాస్ట్ అండి. అన్ని పార్సిల్ అయితే అయిపోయినాయి. ఈ ఐదు కేజీలు జీడిపప్పు మాత్రం ఇంకా మిగిలింది. ఐదు కేజీలు కూడా అయిపోయింది. ఐదు కేజీలు సింధూరా గారికి అండి, అది గుంటూరు సింధూరా గారికి. మేడం గారు అయితే డాక్టర్ గారు, మేడం గారు అయితే ఐదు కేజీలు జీడిపప్పు కావాలన్నారు. ఇప్పుడైతే ఐదు కేజీలు జీడిపప్పు గుంటూరుకి అయితే పార్సిల్ చేస్తున్నాను అనమాట. తెచ్చిన ఐదు పదిహేను కేజీలకి మొత్తం అయితే సేల్స్ అయిపోయిందండి. ఇంకా ఆర్డర్లు అయితే చాలా ఉన్నాయి. వాటికైతే జీడిపప్పు అయితే తేవాలి. ఇప్పుడు తెచ్చిన మట్టుకైతే ఇవి అయితే క్లియర్.
ఇప్పుడైతే మనం ఇంకా ఈ ఐదు కేజీలు పార్సిల్ చేసేసి మనం ఇది ఆర్టీసీ కట్టుకెళ్ళి ఆర్టీసీకి ఇవ్వటం ఇవన్నీ కూడా చూపిస్తానండి. పార్సిల్ చేయటం మొత్తం అన్నీ కూడా మీరైతే చూడండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా నాకు వాట్సాప్లో నాకు మెసేజ్ అయితే పెట్టండి. వాట్సాప్లో మీకు ఏం కావాలనేది చెప్తే నేనైతే పంపడం అయితే జరుగుతుంది. నా దగ్గర ఉండే ఐటమ్స్ ఏంటంటే జీడిపప్పు అండి, నెంబర్ వన్ జీడిపప్పు అయితే ఉంది. అలాగే నెంబర్ వన్ క్వాలిటీ నువ్వుల పప్పు నూనె, అది నెంబర్ వన్ క్వాలిటీ నువ్వుల పప్పు నూనె, అది లీటర్ వచ్చి ఐదు వందలండి. వేరుశనగ నూనె, అది కూడా వేరుశనగ నూనె లీటర్ వచ్చి నాలుగు వందలండి. మీకు జీడిపప్పు ఇది వచ్చి ఏడు డెబ్బై కేజీ వచ్చి ఏడు డెబ్బై. జీడి గుడ్డు గుండు బద్దైన గుండైనా కూడా ఒకటే రేట్ అంటుంది, ఏడు డెబ్బై. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు, నేను మీకు పంపడం అయితే జరుగుతుంది పంపడం అయితే జరుగుతుంది. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ పార్సిల్ అయిపోయిందండి. అంటే మన మనం పదిహేను కేజీలు తెచ్చాం. పదిహేను కేజీలు కూడా హైదరాబాదు, విజయవాడ ఇలాగైతే పంపేసాం చాలా మటుకు. మన దగ్గర ఉన్నది ఇంకా ఐదు కేజీలు అయితే మిగిలింది అనమాట. ఐదు కేజీలు మనం గుంటూరు డాక్టర్ గారు అన్నమాట, మేడం గారు మేడం గారు అయితే ఐదు కేజీలు కావాలన్నారు, అడిగారు. అంటే నేను చెప్పాను ఐదు కేజీలు వేస్తానని. ఐదు కేజీలు ఇప్పుడు మనం పార్సిల్ చేసేసి ఇప్పుడైతే గుంటూరుకి అయితే ఇవ్వాలన్నమాట. ఇది మనం ఆర్టీసీ డిపోకి అయితే వెళ్ళి ఇది ఆర్టీసీకి అయితే ఇచ్చా. అంటే మనం డిటిడిసికి అనుకోండి కేజీకి వచ్చి డెబ్బై రూపాయలు అలాగే అయిపోతుంది. ఇది ఆర్టీసీకి కాబట్టి కేజీ నుండి పది కేజీల వరకు కూడా తక్కువే, నూట యాభై రూపాయలతో అయిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఇది గుంటూరు వంద రూపాయలు అవుతుంది. మనం వాళ్ళకి వంద రూపాయలు ఇస్తే సరిపోద్ది అన్నమాట గుంటూరుకి ఈ పార్సిల్ ఐదు కేజీలు మొత్తం కూడా పార్సిల్కి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. అలాగే నా దగ్గర డ్రై పీస్ కూడా ఉంటుంది. ఎండ్రాయిలు, ఎండు చేపలు, మెత్తల్లో, పాల మెత్తల్లో, రొయ్యి పుట్టు ఇవన్నీ కూడా ఉంటాయండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు, నేను మీకు పంపడం అయితే జరుగుతుంది.
ఇప్పుడైతే మనం ఇంకా పార్సిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఈ పార్సిల్ తీసుకుని ఇప్పుడైతే మనం ఆర్టీసీకి అయితే వెళ్దాం. ఆర్టీసీకి వెళ్ళి అక్కడ పార్సిల్ వేయటం అవన్నీ కూడా చూపిస్తాను మీకు, చూడండి.
గుంటూరు సింధూర మేడం గారికి అయితే పార్సిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కొరియర్కి అయితే ఇవ్వాలి. ఇది ఆర్టీసీకి అయితే ఇచ్చేయమన్నారు, ఆర్టీసీకి ఇవ్వాలి. ఐదు కేజీలు జీడిపప్పు. ఇప్పుడైతే గుంటూరు సింధూర మేడం గారిది అయితే ఐదు కేజీల జీడిపప్పు ఆర్టీసీకి అయితే కొరియర్ ఇవ్వడానికి అయితే వచ్చాను. ఇది R T C bus stand, Ravulapalem R T C bus stand.
మీకు లోపల పార్సిల్ ఇవ్వటం అన్నీ కూడా చూపిస్తాను. పార్సిల్ నెంబరు, ఎల్ఆర్ అవన్నీ కూడా చూపిస్తాను. వెయిట్ ఇది మనదైతే ఐదు కేజీలు, ఏడు కేజీలు అలా ఐదు కేజీలు వచ్చింది. ఇది ఎల్ఆర్.
ఓకేనండి, నేను ఇప్పుడు ఆర్టీసీకి అయితే వేసాను జీడిపప్పు. ఇప్పుడు మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే కొరియర్ అయితే చేస్తాను. జీడిపప్పు ఎవరికి కావాల్సింది. మన దగ్గర గానుగ నూనె కూడా ఉంటుంది, గానుగ నూనె, వేరుశనగ నూనె కూడా ఉంటుంది. మీకు ఎవరికి కావాల్సిన మీరైతే పార్సిల్ అయితే చేసుకోవచ్చండి. జీడిపప్పు అయితే ఫ్రెష్గా ఉంది, బాగుంది. మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పండి. ఓకేనండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం.